శ్రీ గురుభ్యో నమః. మహామహోపాధ్యాయులు శ్రీ దోర్బల ప్రభాకర శర్మ గారి జన్మదినం సం సందర్భంగా నా యొక్క పద్య ప్రయత్నం. వారి పాదాలకు అనేకానేక నమస్కారములు. మత్తేభం. ప్రతిభావంతులు సాహితీ గగన శోభానంత చిన్మూర్తులు అతిశాంతాకృతి మౌని పుంగవులు తానత్యంత పీయూషమౌ ప్రతిమాస్వాంతులు సంస్కృతార్చకులు సద్వాణీ కృపాశోభితున్ మతి ధీమంతుని దోర్బలాన్వయ గురున్ మాన్యున్ కివేనానతుల్. స్వస్తి. ధన్యవాదాలు.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. విద్వన్మూర్తులు, గురువులు బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర శాస్త్రి గారికి జన్మదినోత్సవ శుభకామనలు. కవితామూర్తులు సంస్కృత ప్రథిత వాగ్వైదుష్య సంపన్నులున్ ఛవిమద్వ్యాస సమాకృతుల్ గురువులున్ శాంత స్వభావోన్నతుల్ నవ శిష్యాభ్యుదయాభిలాషులగు మాన్యా మీకివే జ్యోతలౌ నవనీ నిర్జరా దోర్బలాన్వయ మహాంబోధీందు విద్వన్మణి. కవితామూర్తులు సంస్కృత ప్రథిత వాగ్వైదుష్య సంపన్నులున్ ఛవిమద్వ్యాస సమాకృతుల్ గురువులున్ శాంత స్వభావోన్నతుల్ నవశిష్యాభ్యుదయాభిలాషులగు మాన్యా మీకివే జ్యోతలౌ నవనీ నిర్జరా దోర్బలాన్వయ మహాంభోదిందు విద్వన్మణి. అనేక నమస్కారాలతో మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
పెద్దలు, గురువులు బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకరశర్మగారికి జన్మదిన శుభాకాంక్షలతో చిన్న కందం. గురువులు దోర్బల వారికి వరదాయిని శైలపుత్రి వరములనొసగన్ విరివిగ సాహిత్య సభల సురవైభవ రీతి నిల్ప శోభను గూర్చన్. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమన్మంగళ దోర్బలాన్వయుని శ్రీమన్మంగళ దుర్బలాన్వయుని రాశీభూత తేజోనిధిన్ ప్రేమన్గాచు శతాధికంబుగ ధరన్ విఖ్యాతిగా దైవమున్. మీ మాన్యంబగు పుట్టినట్టి ధనముల్ మీకెప్పుడు సాగుతన్ ప్రేమన్ గంచెడి ఓ ప్రభాకర సుధీ, ప్రేమన్ గంచెడి ఓ ప్రభాకర సుధీ, వెల్గొందుడి వెల్గొందుడి భారతిన్, వెల్గొందుడి భారతిన్. ధన్యవాదాలు.